నమస్తే, N three news కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఘనంగా విజయదశమి వేడుకలు, వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవార్లు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మహాత్ముని జయంతి వేడుకలు, గాంధీజీకి ఘన నివాళులు. వావిళ్ళ గ్రామానికి సీసీ రోడ్డు మంజూరు చేసిన ఎమ్మెల్యే వేమిరెడ్డి, శంకుస్థాపన చేసిన టీడీపీ నేతలు. ఇరుకళల పరమేశ్వరిని దర్శించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి దంపతులు, ప్రజలందరిపై అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఆకాంక్ష. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో విజయదశమి పండుగను ప్రజలు భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. అమ్మవారి ఆలయాల్లో వివిధ రూపాల్లో అమ్మవార్లు భక్తులకు దర్శనమిచ్చారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. కావలి పట్టణం బృందావనం కాలనీలో శ్రీ వెంకటేశ్వరుడికి ఎనిమిదో రోజు నవరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరిగాయి. ఉభయకర్తలు పాల్గొని పూజలు చేశారు. స్వామివారికి మేళతాళాలు, మహిళా భక్తుల కోలాటం, చిన్నారుల నృత్యాలతో రథోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. వచ్చిన భక్తులకు ఆలయ కమిటీ వారు ప్రసాద వినియోగం చేశారు. కావలి పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు తొమ్మిదో రోజు ఘనంగా జరిగాయి. ముందుగా ఉభయకర్తలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కన్యకా పరమేశ్వరి అమ్మవారు మహిషాసుర మర్దినిగా భక్తులకు దర్శనమివ్వగా పెద్ద సంఖ్యలో హాజరైన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రత్యేక హారతిని అందుకున్నారు. నవరాత్రి ఉత్సవాలలో సందర్భంగా ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేసిన శ్రీ మేధా నృత్య కళా నిలయం వారి సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను అలరించాయి. వచ్చిన భక్తులకు ఆలయ కమిటీ వారు అమ్మవారి ప్రసాద వినియోగం చేశారు. అదేవిధంగా లక్కీ డిప్ ద్వారా భక్తులకు బహుమతులను అందించారు. దసరా రోజు నిర్వహించే గ్రామోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని ఆలయ కమిటీ సభ్యులు మరియు కన్యకా పరమేశ్వరి అమ్మవారి దసరా ఉత్సవాల ప్రత్యేకతను మహిళా భక్తులు N three news తో పంచుకున్నారు. నెల్లూరు దర్గామిట్టలో వెలిసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బుధవారం అమ్మవారు మహిషాసుర మర్దిని అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ క్రమంలో బుధవారం రాత్రి అమ్మవారికి సుహాసిని పూజ నిర్వహించారు. అమ్మవారికి ప్రత్యేక పుష్పాలంకరణ గావించి కలిస ఉద్వాసన చేశారు. రాజేశ్వరి అమ్మవారి సేవా సమితి అధ్యక్షులు సన్నపురెడ్డి పెంచలరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నెల్లూరు దర్గామిట్టలో వెలిసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని గురువారం మంత్రి నారాయణ సతీమణి రమాదేవి దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు ఆమెకు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రమాదేవి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దశ శరన్నవరాత్రులలో పది అవతారాలలో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు నేడు మహిషాసుర మర్దినిగా దర్శనమిచ్చారన్నారు. ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారిని సుహాసిని పూజతో శాంతమూర్తి అయిన అమ్మవారు తిరిగి రాజరాజేశ్వరిగా భక్తులకు దర్శనమిచ్చారన్నారు. ఈ పర్వదినాన్ని అమ్మవారిని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతమన్నారు.
అందరికీ నమస్కారం అండి. శరత్ నవరాత్రులు అమ్మవారి తొమ్మిది రోజులు రకరకాల దీక్షల్లో మనం చూసాము. తొమ్మిది అవతారాల్లో చూసి పూర్తయి నిన్న మహిషాసుర మర్దిని ఉగ్ర రూపం అది కూడా అయిన తర్వాత కుంభం పోసి అమ్మవారు శాంతపరిచి సుహాసిని పూజ కార్యక్రమం నిన్న చేసి అయిపోయి ఈ రోజు అమ్మవారు ప్రశాంత్ రాజరాజేశ్వరి.
విజయదశమి పర్వదినాన్ని పురస్కరించుకొని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు ప్రశాంతికి ఆలయ మర్యాదలతో ఆహ్వానం పలికి పూజలు నిర్వహించారు. ప్రశాంత్ రెడ్డి అమ్మవారికి పట్టుచీర సమర్పించారు. ఈ సందర్భంగా ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ విజయదశమి రోజు అమ్మవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. అమ్మవారి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలందరి మీద ఉండాలని, సీఎం చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి పదంలో ప్రయాణించాలని కోరుతున్నానన్నారు. ఎమ్మెల్యే ప్రశాంతితో పాటు టీడీపీ నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రజలందరూ విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. రాజరాజేశ్వరి గుడి వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులు రాష్ట్ర ప్రజల మీద అందరి మీద ఉండాలని, అదే విధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో, ఆ అమ్మవార్ల అష్టలక్ష్ముల ఆశీస్సులతో అందరూ బాగుండాలని చెప్పి, అందరూ అమ్మవారిని దర్శించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మహాత్మా గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రజాప్రతినిధులు, అధికారులు మహాత్ముని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దేశ స్వాతంత్రంలో గాంధీ చేసిన సేవలను కొనియాడారు.
గాంధీ జయంతి సందర్భంగా సోమశిల గ్రామంలోని టీడీపీ నాయకులు ఉప్పల విజయ్ కుమార్, ఉప్పలపాటి శ్రీనివాసులు మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాల సమర్పించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గాంధీజీ చూపించిన సత్యం, అహింసా మార్గం మన దేశానికి వెలుగు చూపిందన్నారు. ఆయన త్యాగం వలన మనందరికీ స్వాతంత్రం లభించిందన్నారు. నేడు మనందరం గాంధీజీని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన బాటలో నడవాలని సంకల్పం చేసుకోవాలన్నారు. గ్రామ అభివృద్ధి, యువత ఎదుగుదల గాంధీ ఆశయాలకు అనుగుణంగా ఉండాలని తెలిపారు. నూట యాభై సంవత్సరాలు గడిచినా ఒక మనిషిని గుర్తుంచుకోవడం గొప్ప విషయమని A P Waqf board chairman Sheikh Abdul Aziz అన్నారు. గురువారం గాంధీ జయంతి సందర్భంగా నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్లో గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అజీజ్ మాట్లాడుతూ మహాత్మా గాంధీ మార్గాన్ని మన దేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా ఎందరో అనుసరిస్తున్నారన్నారు. గ్రామ స్వరాజ్యం గాంధీ కళ అని మనమందరం గ్రామ స్వరాజ్యం కోసం పాటుపడాలన్నారు. ఇదే రోజు జన్మించిన మరో మహానుభావుడు లాల్ బహదూర్ శాస్త్రికి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఎస్డీపీఐ పార్టీ ఆధ్వర్యంలో గాంధీ జయంతి సందర్భంగా మహాత్మా గాంధీకి నివాళులర్పించారు. నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎస్డీపీఐ నెల్లూరు జిల్లా అధ్యక్షులు ఇమాం బాషా మాట్లాడుతూ మహాత్మా గాంధీ ఆశయాలను అనుసరించాలని అన్నారు. సత్యం, అహింసా మార్గంలో యువత నడవాలని ఆయన సూచించారు. కావలి పట్టణంలో టీడీపీ ఆధ్వర్యంలో గాంధీ జయంతి కార్యక్రమం జరిగింది. టీడీపీ నేతలు ట్రంక్ రోడ్డులోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దేశ స్వాతంత్ర్యంలో గాంధీ చేసిన సేవలను కొనియాడారు. ఆయన సిద్ధాంతాలను అందరం కొనసాగించాలని ఈ సందర్భంగా నేతలు చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, పొట్లూరి శ్రీనివాసులు, దేవకుమార్, అమర వేదగిరి, జనిగర్ల మహేంద్ర యాదవ్ తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గాంధీ ఆశ్రమంలో నూట యాభై ఆరవ గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా red cross chairman Vakati Vijay Kumar Reddy పాల్గొన్నారు. మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ అహింస అనే ఆయుధంతో ఆంగ్లేయులను తరిమికొట్టిన సమరయోధుడు మహాత్మా గాంధీ అన్నారు. సత్యాగ్రహమే ఆయుధంగా అహింసా మార్గంలో పోరాడి కోట్లాది మంది భారతీయులను స్వేచ్ఛ, స్వాతంత్రం అందించిన జాతిపిత మహాత్మా గాంధీ అని అన్నారు. గాంధీజీ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని, స్వాతంత్ర పోరాటంలో గాంధీజీ పాత్ర మరువలేనిదని పలువురు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కేసీ కల్కుర, గాంధీ ఆశ్రమ కన్వీనర్ గణేశం, కల్పనమ్మ, ఆశ్రమం co convener Nellore Ravinder Reddy, B J P మండల అధ్యక్షులు కైలాసం శ్రీనివాసులు రెడ్డి, ఆశ్రమం మేనేజర్ మనోజ్, పినాకిని సత్యాగ్రహ గాంధీ ఆశ్రమం కమిటీ తదితరులు పాల్గొన్నారు. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో నూట యాభై ఆరవ గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముందుగా తూర్పు వీధిలోని కలివేలమ్మ దేవస్థానానికి వెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించి ఎమ్మెల్యే మాట్లాడారు.
గాంధీజీ సంకల్పాన్ని పాటించేది కూటమి ప్రభుత్వమని తెలిపారు. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ ఎర్రకోట నుండి స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని, అది కేవలం గాంధీజీ సంకల్పంతో మోడీ చేశారని చెప్పారు. ఆయన సంకల్పంతో ప్రతి గ్రామంలో మరుగుదొడ్లు నిర్మించుకుని ప్రగతి పదంలో ముందుకు వెళ్లాలనే ఆలోచనతో మోడీ అనేక కార్యక్రమాలు చేపట్టారని చెప్పారు. మోడీ అడుగుజాడల్లో సీఎం చంద్రబాబు నడుస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ ఏడుకొండలు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు Gangadharam, M P P Tanujareddy, A M C chairman Viswanatham, పట్టణ అధ్యక్షుడు సత్యనారాయణ, మాజీ కౌన్సిలర్ రాజేశ్వరరావు, దొంతు ముని వెంకటరత్నం, రాజేశ్వరరావు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని గాంధీబొమ్మ సెంటర్లో మహాత్మా గాంధీజీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు వెంకటరమణయ్య, బద్రి, మల్లికార్జున, కె కృష్ణమూర్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దేశ స్వాతంత్ర్యంలో గాంధీ చేసిన సేవలను స్మరించుకున్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ గాంధీజీ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. విజయానికి గుర్తు విజయదశమి అని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి అన్నారు. బాబు గిరిజన కాలనీలో మహాలక్ష్మి అమ్మవారిని ఆమె దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నెల్లూరు ఉస్మాన్ సాహెబ్పేట బాబు గిరిజన కాలనీలో ఉన్న మహాలక్ష్మి అమ్మవారి ఆలయాన్ని మంత్రి నారాయణ సతీమణి రమాదేవి దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేసి రమాదేవికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. మహిషాసుర మర్దినిగా అమ్మవారు విజయానికి గుర్తుగా విజయదశమి జరుపుకుంటున్నామని ఆమె తెలిపారు. ఈ పర్వదినాన మీ అందరితో పండుగ జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రజలందరికీ ఆమె విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు.
ఓం జయ బోలో గణేష్ మహారాజ్ కీ జై, మహాసరస్వతి అమ్మకు జై, మహాలక్ష్మీ మాతకు జై. ఇంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠాయుష్మాన్ భవాయు.
భవానమృతావృతేంద్రియ ఆయుష్యేవేంద్రియ దీర్ఘమాయుః పూర్ణ ఆయురారోగ్యైశ్వర్యామస్తు తథాస్తు ప్రణమిగోప్రా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉస్మాన్ సాహెబ్పేట బాబు గిరిజన కాలనీలో మన మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకొని ప్రార్థనలు చేసుకోవటమే జరిగింది. ఈ గుడి స్థాపించి పదమూడు సంవత్సరాలు అయింది. గిరిజనులు వారి యొక్క కోరిక మీదకి ఇక్కడ గుడి గుడి కట్టడం జరిగింది. ఈ పదమూడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న అందరూ స్థానికులందరూ మనము గమనించవచ్చు, ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో ఇష్టంతో వచ్చి తమ యొక్క అమ్మవారిని దర్శించుకొని తమ శక్తి కొలది దర్శించుకొని ప్రార్థన చేసుకొని పూజించుకోవటం జరుగుతోంది. ఈరోజు విజయదశమి సందర్భంగా నేను ఇక్కడికి రావటం, అమ్మవారిని దర్శించుకోవటం నా అదృష్టంగా భావిస్తున్నాము. అదేవిధంగా అందరూ కలిసి ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో కూడా ఏర్పాటు చేయటం జరిగింది. అలా అందులో తలా వంతుగా నారాయణ గారు కూడాను కొంత సహాయం చేయటం ఇందులో జరిగిందండి. ఇలా వీళ్ళందరినీ కలిసి అమ్మవారిని ప్రతి ఒక్కరికి ఈరోజు విజయదశమి అంటే విజయము సాధించినందుకు గుర్తుగా మనము సెలబ్రేట్ చేసుకునే పండుగ ఇది. మహిషాసుర మర్దినిగా అమ్మవారు నిన్న అటి నవమి రోజు మహిషాసురుని వర్ధించి వధించి మహిషాసుర మర్దినిగా అవతారం ఇచ్చారు. ఆ తర్వాత అమ్మవారికి కుంభం సమర్పించి అభిషేకాలు చేసి అమ్మవారిని శాంతపరిచి మనము శాంతమూర్తిగా ఈరోజు అమ్మవారిని మనము కొలుచుకుంటున్నాము. ఈ విధంగా ఇక్కడికి వచ్చి నేను వీరందరితో కలిసి చేసుకోవటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ఇంకొకసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి.
ఎన్నో ఏళ్లుగా ఇబ్బంది పడుతున్న వావిళ్ల గ్రామానికి రోడ్డును ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మంజూరు చేయడం అభినందనీయమని టీడీపీ నాయకులు తెలిపారు. విడవలూరు మండలం వావిళ్ల గ్రామంలో సీసీ రోడ్డుకు వారు శంకుస్థాపన చేశారు. విడవలూరు మండలం వావిళ్ల గ్రామంలో మండల కన్వీనర్ ఏటూరి హరిరెడ్డి ఆధ్వర్యంలో సీసీ రోడ్ శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. పదిహేను సంవత్సరాల నుండి వావిళ్ల గ్రామ ప్రజలకు, పాఠశాల విద్యార్థులకు ఎంతో ఇబ్బందికరంగా ఉన్న రోడ్డును కోవూరు ఎమ్మెల్యే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం నలభై లక్షల రూపాయలతో వావిళ్ల మెయిన్ రోడ్డు శంకుస్థాపన చేశారు. అనంతరం టీడీపీ నాయకులు మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల నుండి ప్రజలు పడుతున్న ఇబ్బందులను గుర్తించి వావిళ్ల గ్రామానికి రోడ్డు శాంక్షన్ చేసిన ప్రశాంత్ రెడ్డికి ఎల్లవేళలా వావిళ్ల గ్రామ ప్రజలు రుణపడి ఉంటామన్నారు. అదేవిధంగా మా యొక్క సమస్యను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్లి సహకరించిన మండల ఇన్ఛార్జ్ అడపాల శ్రీధర్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డిలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార నాయకులు ఆవుల వాసు, సర్పంచ్ ఏటూరి రాజేశ్వరి, తాత ప్రభాకర్, పులివెందుల సతీష్, పసుమర్తి కళ్యాణ్, కోలగట్ల సుమన్, తులసి, రోహిత్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. చిలకాల వావిళ్ళ గ్రామస్తుల కోరిక ప్రకారం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఈ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. గ్రామస్తులందరూ చాలా సంతోషంగా.
మన కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అట్లాగే వెలుగురు మన నాయకులకి, మీడియా మిత్రులందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. బహుశా ఇది నాకు తెలిసినప్పటి నుంచి ఒక పదిహేను సంవత్సరాల నుంచి బాగా ఇబ్బంది పడేవారు ఈ వావిల గ్రామం మొత్తం మీద. వర్షాలు పడినప్పుడు స్కూల్ పిల్లకాయల కంటే మెయిన్ ఏంటంటే ఈ వావిల గ్రా వావిల గ్రామం సంబంధించి స్కూల్ రోడ్డు అది. మేడం గారు వచ్చి, అరెడ్డి గారు వచ్చి, అట్లాగే మన ఎంపీటీసీ గారు కాంత రమేష్ గారు, వీళ్ళందరితో మేడం గారు గట్టిగా ప్రయత్నించి ఎట్టైనా ఈ రోడ్డు కావాలని చెప్పి చెప్పిన తర్వాత మండలంలోనే స్కూల్ ఉంది, అన్ని విషయాలు బాగానే ఉంటే ఇబ్బందిగా ఉందని చెప్పేసి మేము అనుకున్నా. అట్లాగే మన ఇన్ఛార్జ్ గారు అటువంటి శ్రీధర్రెడ్డి గారు చెప్పడం, ఆయన గట్టి గట్టిగా పట్టడం, ఎమ్మెల్యే గారు దాన్ని సర్వీస్ చేయడం, ఈ రోజు దాన్ని మనం శంకుస్థాపన చేసుకోవడానికి ఈ రోజు విజయదశమి సందర్భంగా దాన్ని మనం శంకుస్థాపన చేయడం జరిగింది.
ఈ మన వేమిరెడ్డి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు దయతో, వేమిరెడ్డి ప్రభాకర్ పార్లమెంట్ సభ్యులు దయతో ఈ గ్రామంలో చాలా ఇబ్బందులు పడ్డాము. ఏడు సంవత్సరాల నుంచి బ్యాంకుకి వచ్చేవాళ్ళు, స్కూల్ పిల్లకాయలు, స్కూల్ అయ్యారమ్మలు, స్కూల్ అయ్యే అయ్యోళ్ళు బాగా వచ్చేవాళ్ళు, బంధువులు కూడా అందరూ ఇచ్చేసి చాలామంది అడిగారు, ఏంటి ఈ రోడ్డు ఎట్టు పెట్టారు, ఏంటి ఏం చేస్తామమ్మా, చేయలేదు. వాళ్ళు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు అట్టే పెట్టారు. అప్పుడు నేను ఇరవై ఐదు వేలు పెట్టి కాంట్రాక్ట్ ఇచ్చాను. అది సంవత్సరంలో కాంట్రాక్ట్ ఎంగో గారు పోయింది. కేంద్ర రెడ్డి గారు, వైసీరెడ్డి గారు అన్ని మా సహాయంతో ప్రశాంతమ్మకి దండం పెట్టుకోవచ్చు. ఆయిల్ పది అంటారు. ఇంత పెద్ద మొత్తం ఇంత గొప్ప ఏ గ్రామానికి కూడా మన ఊళ్ళో నలభై లక్షలు ఇచ్చిందంటే ఆమెకి తరతరాలు మన బిడ్డ తరాలు దండం పెట్టుకోవాలా? ఇది అంతా మా ఊళ్ళో గ్రామ దేవతలు దేవుళ్ళు ఆమెకి ఎప్పుడు రుణపడి ఉండాలని, ఆమెకి సహకరించాలని కోరుకుంటూ సెలవు.
ఇరుకళల పరమేశ్వరి అమ్మవారిని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి సుజిత దంపతులు దర్శించుకున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ప్రజలందరిపై ఇరుకలమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని వేడుకున్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గురువారం విజయదశమిని పురస్కరించుకుని ఇరుకళల పరమేశ్వరిని దర్శించుకున్నారు. సతీమణి సుజితతో పాటు ఆలయానికి విచ్చేసిన కోటంరెడ్డికి ఆలయ పాలక మండలి చైర్మన్ ఒట్టూరు సురేంద్ర యాదవ్ ఆహ్వానం పలికారు. అర్చకులు ఆలయ సంప్రదాయాలతో కోటంరెడ్డి దంపతులకు ఆలయ ప్రవేశం గావించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
టీడీపీ కార్యకర్తపై దాడికి పాల్పడ్డ వైసీపీ నేతలపై కఠిన చర్యలు తీసుకోవాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశించారు. నారాయణ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న పట్టా శ్రీకాంత్ను ఆమె పరామర్శించి భరోసా కల్పించారు. శ్రీకాంత్కి మెరుగైన వైద్య సేవలు అందించాలని డాక్టర్లకు వేమిరెడ్డి సూచించారు.
బుచ్చిరెడ్డిపాలెం మినగల్ల గ్రామంలో వైసీపీ గోండాల దాడిలో గాయపడి నెల్లూరు నారాయణ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న పట్టా శ్రీకాంత్ అనే కార్యకర్తను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పరామర్శించారు. బుధవారం నారాయణ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధిత వ్యక్తిని పరామర్శించి అండగా ఉంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. బాధిత కుటుంబాన్ని ఆదుకుంటామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే చెప్పారు. సంఘటన జరిగిన తీరును బాధిత కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకున్నారు. ఇలాంటి దాడిని ఉపేక్షించేది లేదని, దాడికి పాల్పడ్డ వారిని వెంటనే అరెస్టు చేసి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆమె పోలీసులకు ఆదేశించారు. దోషులను ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బుచ్చిరెడ్డిపాలెం మండల టీడీపీ అధ్యక్షుడు Bezawada Jagadish, Buchi municipal vice chairman Eratapalli Sivakumar Reddy, T D P senior నాయకులు బత్తల హరికృష్ణతో పాటు మినగల్లు స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు కలెక్టరేట్ ఆవరణలో గాంధీ జయంతి కార్యక్రమాన్ని డిఆర్ఓ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ప్రతి ఒక్కరూ గాంధీజీ చూపిన సన్మార్గంలో పయనించాలని ఆయన పిలుపునిచ్చారు. భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేని మహాత్ముడు గాంధీజీ అని, దేశానికి ఆయన చేసిన సేవ, త్యాగం వెలకట్టలేనివని జిల్లా రెవెన్యూ అధికారి విజయ్ కుమార్ అన్నారు. మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకొని నెల్లూరు జిల్లా కలెక్టరేట్లోని గాంధీ విగ్రహానికి ఆయన పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అహింస, సత్యం, ధర్మం, ఓర్పు మొదలైన మహాత్ముని ఆదర్శాలను మనమంతా పునికి పుచ్చుకొని దేశాభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ గాంధీజీ చూపిన సన్మార్గంలో పయనించడం, స్వచ్ఛ భారత్ కోసం కృషి చేయడం అలవర్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ పరిపాలనా అధికారి తుమ్మా విజయ్ కుమార్, కలెక్టరేట్ సిబ్బంది పాల్గొన్నారు. శ్రీ చెంగాలమ్మ ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆకాంక్షించారు. సూళ్లూరుపేటలోని చెంగాలమ్మ అమ్మవారిని ఆమె దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో వెలిసిన శ్రీ చెంగాలమ్మ అమ్మవారిని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దర్శించుకున్నారు. గురువారం విజయదశమి సందర్భంగా అమ్మవారి ఆలయానికి వెళ్లిన ప్రశాంత్ రెడ్డికి ఆలయ అర్చకులు, అధికారులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు అందుకొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేమిరెడ్డి మాట్లాడుతూ సూళ్లూరుపేట చెంగాలమ్మ అమ్మవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ రోజు సాయంత్రం అమ్మవారి గ్రామోత్సవం ఉంటుందని, దానికి ఉభయకర్తలుగా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తాము వ్యవహరిస్తున్నట్లు చెప్పారు. అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, సీఎం చంద్రబాబుకు అమ్మవారి కటాక్షం ఎప్పుడూ ఉండాలని అన్నారు. రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సూళ్లూరుపేట అమ్మవారిని చెంగాలమ్మని దర్శించుకోవడం జరిగింది. ఈరోజు మా ఉభయం కూడా ఉంది. సాయంత్రం గ్రామోత్సవం మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాది ఉభయం ఉంది. అందుకోసం అమ్మవారిని దర్శించుకొని ఆ ఉభయం సరిగ్గా మంచిగా జరగాలని చెప్పి కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మరోసారి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఘనంగా విజయదశమి వేడుకలు, వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవార్లు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మహాత్ముని జయంతి వేడుకలు, గాంధీజీకి ఘన నివాళులు. వావిళ్ళ గ్రామానికి సీసీ రోడ్డు మంజూరు చేసిన ఎమ్మెల్యే వేమిరెడ్డి, శంకుస్థాపన చేసిన టీడీపీ నేతలు. ఇరుకళల పరమేశ్వరిని దర్శించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి దంపతులు, ప్రజలందరిపై అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఆకాంక్ష. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి ఎన్ త్రీ టీవీ.